Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇట్లా కార్లో పాటలు పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. ఎక్కడికంటే ఒంగోలు వెళ్తున్నాం అనమాట. సో మా బావగారి కొడుకుది ఎంగేజ్మెంట్ ఉంది. సో దానికనేసి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ అయితే టిఫిన్ చేసి 10:30కి అలా బయలుదేరామన్నమాట. నెక్స్ట్ డే అనమాట ఎంగేజ్మెంటు. సో మేము వెళ్ళే వరకు ఈవినింగ్ అయిపోతుంది కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర ఉండి నెక్స్ట్ డే ఎంగేజ్మెంట్ చూసుకొని రావాలన్నమాట. ఇంకా ఆన్ the వేనే ఏంటంటే 3 మంత్స్ అయిపోతుంది. నేను నా ఛానల్ మోనీ అయినప్పుడు వెళ్ళాను చింతపల్లి బాబా టెంపుల్. ఇంకా మళ్ళా వెళ్ళలేదు, వెళ్దామా అనేసి ఇంకిద్దరము అనుకొని ఆన్ the వేనే అనమాట. మాకు 1.5 అవర్ జర్నీ. ఇంకా చింతపల్లి కూడా వెళ్ళేసి అట్లనే బాబా దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఇక్కడైతే మనకి ఆల్రెడీ నా వీడియోస్లో <laughs> చాలా వీడియోస్లో ఉంది చింతపల్లి. ఇంకా ఎంట్రన్స్లో అయితే ఇట్లా గోశాల ఉంటుంది. మనం అమౌంట్ కట్టేస్తే వాళ్ళు ఫోటో ఆశీర్వచనం ఇస్తారు. మనం గోవులకి మేత వేయొచ్చు అనమాట. సో అసలు ఇప్పుడు నేనైతే ఎప్పుడు వెళ్ళినా సరే ఇక్కడ కంపల్సరీ వేసి లోపల దర్శనానికి అయితే వెళ్తాను. కాకపోతే ఎప్పుడు కొంచెం సేపు ఎక్కువసేపు ఉంటామన్నమాట, మినిమం 2.5 అవర్ అట్లా. ఇప్పుడు మాకు జర్నీ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ 12:30 1 అయిపోతుంది. బుధవారం వెళ్ళాము, పెద్దగా జనాలు ఉండరులే అనుకుంటే ఆ రోజు కూడా ఫుల్ ఉన్నారనమాట. ఇంక ఇట్లా వేసేసి దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఎప్పుడైతే ఇక్కడ మనకి ఫోటో కూడా ఇవ్వరు, జస్ట్ అమౌంట్ కడితే మనం మేత వేస్తాము. ఈసారి ఒక అయ్యగారు కూడా ఉండి ఆశీర్వచనం కూడా ఇస్తున్నారనమాట అక్కడే. మళ్ళా గోమాతది ఫోటో కూడా ఇచ్చారు, ఇంట్లో పెట్టుకోండి అని అనేసి. ఇక్కడైతే అసలు ముందు 1 వీక్ ముందే అన్నానమాట మా వాడితో, 3 మంత్స్ దాటిపోయింది చింతపల్లి వెళ్ళలేదు బాబా టెంపుల్కి అనేసి. కాలనీలో అయితే మ్యాక్సిమం కాలనీకి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే 2 వీక్స్కి ఒకసారి వెళ్తానే ఉంటాను. కానీ నాకు ఇక్కడ సెంటిమెంట్ అనమాట, ఏది అనుకున్నా అవుతుంది అని నేను బాగా నమ్ముతాను.
శతమానం భవతి మహాప్రసాదం శిరసా గృహ్ణామ్యహం.
సో
గోదేవా గోరక్షాభ్యం నమః. దేవీ శక్తిస్వరూపిణ్యాయ గోమాత గోరక్షాభ్యం నమః. స్వస్తి.
ఇంకైతే ఎప్పుడు 2 అవర్స్ 2.5 అవర్ అట్లా ఉంటాం. కానీ ఈసారి అయితే ఇంకప్పటికి 1 అయిపోతుంది అని అనేసి ఇంకా కొంచెం తొందరగా దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఇంకా మా వారు నేను మేము స్టార్ట్ అవ్వడమే 10:30కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేవరకే 12:15 అయింది. ఒక టెంపుల్లో హాఫ్ అన్ అవర్ ఉన్నామన్నమాట. అప్పటికి మధ్యాహ్నం ఆరతి టైం అయిపోతుంది. సో ఇంకా అందుకనేసి దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా హారతి అయ్యేదాకా ఉండాలంటే 1.5 అవర్ టైం పడుతుంది. మాకేమో 6 అవర్స్ జర్నీ అనమాట హైదరాబాద్ నుంచి ఒంగోలు. సో అందుకనేసి ఇంకా త్వర త్వరగా దర్శనం చేసుకొని మళ్ళా రిటర్న్ అవుతున్నాము. ఇంక ఇక్కడైతే అంటే మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. నాకైతే షిరిడీలో కానీ ఇక్కడ కానీ దూద్ పేడ ఇస్తారు కదా, అది నాకు చాలా ఇష్టం అనమాట. బాగా అనిపిస్తుంది. ఎక్కువ అంటే కొన్ని స్వీట్స్ తినను, కానీ నాకు బాబా టెంపుల్లో ఇచ్చే దూద్ పేడ అయితే నాకు బాగా నచ్చుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి బాబా విభూది అయితే ఇక్కడ కొందరు అందరూ ప్యాక్ చేస్తున్నారనమాట.
ఇక్కడ
అంటే ఒక 1 అవర్ సేవలాగా ఉంటుంది కదా అనేసి ప్యాక్ చేస్తున్నారు. ఇంకా అక్కడే ప్రసాదం తీసుకొని ఇటు సైడ్ వచ్చానమాట. ఇక్కడైతే బాబాకి అంతా ఇట్లా దీపాలు పెడతారు గురువారం నైట్ అయితే, అసలు చాలా బాగుంటుంది. ఎప్పుడు నైట్ వెళ్ళలేదు కానీ చూశానన్నమాట వీడియోస్లో. అక్కడ ఆ దీపాలన్నీ ముట్టించి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా సాగరు దగ్గరలో వచ్చేసాము. ఇక్కడైతే ఫ్రెష్గా అక్కడ సాగర్లో పట్టి అప్పటికప్పుడు మనకి ఫ్రై చేసి ఉప్పు కారం వేసి ఇస్తారు, మసాలా పెట్టించి. అసలు ఎంత బాగుంటుందో ఇక్కడైతే ఫిష్ ఫ్రై. చూస్తూ వెళ్ళాము ఎక్కడన్నా ఆగుదాము అనేసి. ఇంకా అక్కడ రష్గానే ఉంది రెండు చోట్ల అయితే, ఇంకో చోట అయితే ఆగామన్నమాట. అక్కడ కొంచెం రష్ తక్కువ ఉంది, ప్లస్ ఫ్రెష్గా వేస్తుంది అనేసి అక్కడ కూర్చొని మినిమం అయితే 20 to 25 minutes wait చేయాలన్నమాట. వెయిట్ చేసి తినేసి వెళ్తున్నాము మేము. అసలు వెదర్ అయితే ఆ రోజు చాలా బాగుంది, కూల్గా ఉంది, ప్లస్ వర్షం కూడా ఏం లేదు, బాగా అనిపించింది అనమాట. ఇంకా ఇట్లయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము ఏంటంటే కంటిన్యూగా వెళ్ళమన్నమాట. మధ్యలో మినిమం ఒక 2 టైమ్స్ అన్న ఆగుతాం, 1 అవర్ అన్నా మినిమం బ్రేక్ తీసుకుంటాం అనమాట. ఇంకా అందుకే మాకు 6 అవర్స్ అయితే పడుతుంది జర్నీ. ఇంకా కంటిన్యూస్గా అయితే మనకి తక్కువే ఉంటుంది జర్నీ. కంటిన్యూస్గా వెళ్తే 4.5 అవర్ 5 అవర్స్లో కూడా వెళ్ళొచ్చు. ఇదైతే సాగర్కి ముందన్నమాట. ఇంకెట్లా షూట్ చేశాను కొంచెం. ఇంకా అక్కడ సాగర్ బ్రిడ్జి మీద కూడా ఇంకా అసలు ఇట్లా ఉందన్నమాట వెదరు, వాటరు ఇవన్నీ. ఇక్కడైతే కొన్ని రీల్స్, పిక్స్ అట్లా కూడా దిగామన్నమాట. అసలు ఇక్కడ అంటే ఆ రోజు కొంచెం వెదర్ ఇట్లా ఉందనేసి ఏం లేవు, కానీ నార్మల్గా అయితే ఇక్కడ బత్తాయి రసము, గుగ్గిళ్ళు, ఇక్కడ ఫొటోస్ తీసేటి వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు.
మామూలుగా అయితే ఇంట్లో ఉంటే అసలు నేను 10:30 వరకు టిఫిన్ చేయను, కానీ బయటికి వెళ్తే మటుకి ఫుల్ ఆకలి అనిపిస్తుంది నాకు. జర్నీలో ఏదో ఒకటి తినాలి టైం పాస్గా అని అనిపిస్తుంది అనమాట. సూపర్ ఉంది వ్యూ అయితే. నేను ఆల్రెడీ రీల్స్, పిక్స్ అట్లా తీసుకున్నాను. మీరు చూసే అంటే ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరన్నా చూడకపోతే అయితే చూడండి. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, యూట్యూబ్లో కూడా పోస్ట్ చేశాను. ఇక్కడైతే మేము ఫిష్ ఫ్రై తినేటప్పుడు కూడా బాగా కనపడుతుంది అనమాట డ్యామ్ వ్యూ. ఇంకా అది కూడా చూపిస్తాం. ఏమైతే అప్పటికప్పుడు అన్నీ కలిపి ఫ్రెష్గా చేసిందనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళేమో 4.5 అవరే కదా జర్నీ, ఇంతసేపు ఏం చేస్తున్నారు అనేసి అంటున్నారనమాట. మేము టెంపుల్ దగ్గర ఆగాము, ఇక్కడ ఫిష్ ఫ్రై తింటూ ఆగాము, ఇక్కడ పిక్స్ కొన్ని రీల్స్ తీసుకుంటూ అట్లా కూడా ఆగాను అనమాట. అసలు వెదర్ అయితే బాగుంది కాబట్టి మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. జర్నీస్ కొంచెం మంచిగానే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ప్లస్ అంత అబ్బా వెళ్ళాలన్నట్టయితే వెళ్ళమన్నమాట, ఎంజాయ్ చేస్తూనే వెళ్తాము ఏ ట్రిప్స్ అయినా. ఇంకా కాకపోతే మళ్ళీ మేము నెక్స్ట్ డేనే వచ్చేయాలి, ఫంక్షన్ చూసుకొని మళ్ళీ వెంటనే రిటర్న్ అవ్వాలన్నమాట. పాపకి స్కూల్ ఉంది, ప్లస్ మా వారికి కూడా వర్క్ ఉంది కాబట్టి ఇంకా నెక్స్ట్ డే మార్నింగే రిటర్న్ అవ్వాలి. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చిన డేస్ కూడా ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ 300 కిలోమీటర్స్ ఉంటుంది. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ కూడా వస్తాము. ఒక్కోసారి ఫంక్షన్స్ తప్పదు, అర్జెంటుగా అటెండ్ అవ్వాలి అన్నప్పుడు. ఇంకా నైట్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫంక్షన్కి స్టార్ట్ అయ్యానమాట. ఆ రోజైతే ఇంకా ఫుల్ రెయిన్ అనమాట ఒంగోలులో. ఇంకా అట్లనే బయలుదేరి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళినాకైతే మన కో యూట్యూబర్ శ్రీదేవి ఉంది కదా, తనని కలిశాను అనమాట. అక్కడ ఫ్రెండ్, తను నాకు క్లోజ్ ఫ్రెండ్. ఇంకా అక్కడి నుంచి వెళ్ళాకైతే కాల్ చేసి ఇంకా తన్నైతే మీట్ అయ్యాను. ఫుల్ వర్షము ఆ రోజైతే, ఇంకా అసలు పెద్దగా మాట్లాడుకోలేదు. ఒక 25 మినిట్స్ అట్లా ఉండి కాసేపు మాట్లాడుకున్నాము. జస్ట్ పిక్స్ మాత్రమే దిగాము, వీడియో అట్లా ఏం తీసుకునే అంత టైం కూడా లేదు. ఇంకా ప్లస్ ఇంకా మా వారు నేను వెళ్ళి తన్ని కలిసేసి వచ్చి మళ్ళీ ఫంక్షన్కి అయితే వచ్చామన్నమాట. ఇంక ఈ ఫంక్షన్ కోసమే వచ్చాను. మా బావగారి కొడుకుదనమాట ఎంగేజ్మెంటు. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా కొన్ని పిక్స్ అయితే ఇంకా ఇట్లా రిలేటివ్స్ కూడా అందరూ వస్తారు, కలుస్తాం కాబట్టి ఇంకా కొన్ని పిక్స్ అయితే ఇట్లా తీసుకున్నాము. ఇంకా మా పిన్ని వాళ్ళతో, మా తోడికోడల వాళ్ళతో, ఇంకా మా బాబాయ్ వాళ్ళతో అట్లా కొన్ని పిక్స్ అయితే దిగి ఇంకా గుర్తుగా ఉంటాయి కదా అనేసి ఇట్లా పెట్టేశాను అనమాట. ఇంకా ఫంక్షన్ జరిగినాకైతే మళ్ళీ మేము రిటర్న్ అవ్వాలి. సో 2:33 అయింది అక్కడే ఫంక్షన్ అయిపోయే వరకు. ఇంకా తర్వాత అయితే ఇంకా లంచ్ చేసి రిటర్న్ అయ్యామన్నమాట.
ఇంకా రిటర్న్ అవుతూ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి బ్యాగ్స్ అవి ప్యాక్ చేసుకొని మళ్ళీ 4:30కి రిటర్న్ అయ్యాము. హైదరాబాద్ రీచ్ అయ్యే వరకే 10:30 అయింది. ఇక్కడైతే సింగరకొండ ఆంజనేయ స్వామి చాలా ఫేమస్ అనమాట. ఆల్రెడీ ఇది అద్దంకి దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్. కొంచెం రెనోవేషన్ చేస్తున్నారు, సో వర్క్లో ఉంది. ఎప్పుడు ఇక్కడ కూడా దర్శనం చేసుకోకుండా అస్సలు రామన్నమాట. ఈసారి అయితే కొంచెం టైం లేదు. ఇటు సైడ్ ఏమో సాయిబాబా టెంపుల్, ఇటేమో కొండ మీద నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది అనమాట. మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు, ప్లస్ అటు సైడ్ రోడ్డు ఉంది, అట్లా కూడా వెళ్ళొచ్చు. ఇదేమో చెరువు అనమాట, సింగరకొండ చెరువు అంటారు. ఎక్కువ అయితే ఇంకా మా ఊరికి చేపలు అవన్నీ ఇక్కడి నుంచే ఫ్రెష్గా తెస్తారనమాట. మేము ఆల్మోస్ట్ ఆల్ ఇంటికి వెళ్ళే వరకే 10:30 దాటింది. ఇంకా నైట్ అయితే ఇట్లా సాంగ్స్ వింటూ ఒక క్లిప్పింగ్ అయితే తీశాను. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా డిన్నర్ టైము 9:30 ఆ టైంలో అనమాట వివేరా దగ్గర ఆపాము. మ్యాక్సిమం వివేరాలోనే తింటాము ఫుడ్డు, బాగుంటుంది అక్కడ. అసలు ఆ రోజు అయితే ఇంకా అప్పుడు క్రిస్మస్ హాలిడేస్ కదా, ఇంకా ఫుల్ పబ్లిక్ ఉంది. కాకపోతే ఇంకా అప్పుడు అక్కడే మాకు 45 minutes 1 hour time waste అయిందనమాట. ఇంకా అక్కడైతే డిన్నర్ చేసేసి ఇంకా ఐస్ క్రీమ్ తినకుండా వస్తామా ఇంటికి చెప్పండి. ఇంకా నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, పిల్లలు కూడా అడిగారు. మా పిల్లలు నేను బాగా తింటామన్నమాట ఐస్ క్రీమ్స్. మా వారు అయితే అసలు అంతేమి ఇష్టపడరు, చాలా రేర్గా తింటారు. ఇంకా సన్ డ్రాప్స్లో తీసుకున్నామన్నమాట. కానీ బాగుంది, బట్ క్రీమ్ స్టోన్ అంత అయితే అనిపించలేదు. ఇంకెలా ఉన్నా ఇష్టంగా తింటాను నేనైతే ఐస్ క్రీము. ఇంకా ఇక్కడే ఐస్ క్రీమ్ తీసుకొని తిన్నాను అనమాట. పిల్లలైతే ఎక్కువ చాక్లెట్ ఫ్లేవర్ చెప్తారు, నేనైతే నట్స్ ఓవర్లోడ్ కానీ మ్యాంగో ఐస్ క్రీమ్ కానీ ఇవి రెండే చెప్తాను. వేరేవేవి నేను కొత్త కొత్త అసలు ట్రై చేయను అనమాట. నేను ఏదన్నా నాకు ఒకటి తినడం అలవాటు అయ్యి నచ్చింది అంటే నేను అవే తింటాను, కానీ అది ట్రై చేద్దాం ఇది ట్రై చేద్దామని అనుకోమన్నమాట. ఇదైతే స్టార్ బక్స్ ఉంది అక్కడే పక్కకి. ఇంకా కాఫీ అయితే మా వారు ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా నేను పిల్లలైతే ఐస్ క్రీమ్ తిన్నామన్నమాట. అసలు నాకైతే కొంచెం టేస్ట్ చేశాను, నాకైతే అంతేం అనిపించలేదు. అది 400 అంట కాఫీ. నేనైతే నాకు అంతేం అనిపించలేదు. మా వారైతే బాగుంది అనేసి అన్నారనమాట. ఇంకా ఐస్ క్రీమ్ అయితే నేను నట్స్ ఓవర్లోడ్ తీసుకున్నాను. ఇంకా తినేసి ఇంకా మెల్లిగా ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసాం కాబట్టి ఇంకా మెల్లిగా బయలుదేరొచ్చులే ఇంటికి అనేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి.